రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము రామ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము అభినందనలందుకున్న కోతిమూక ధన్యము ఆశీసులు పొందిన పక్షిరాజు పక్షి రాజు ధన్యము అభినందనలందుకున్న కోతిమూక ధన్యము ఆశీసులు పొందిన పక్షి రాజు ధన్యము రామ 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 ఎన్న రామ చిలుక ధన్యము రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము రేగి పండు తినిపించిన శబరిమాత ధన్యము నావ నటి దరితేర్చిన గుహని సేవ ధన్యము రేగి పండు తినిపించిన శబరి మాత ధన్యము నావ నడిపి దరి చేర్చిన గుహని సేవ ధన్యము రామ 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 ఎన్న రామ చిలుక ధన్యము రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము పాదధూళి సోకిన శిల ఎంతో ధన్యము వారధిని నిలిపిన సాగర జలమెంతో ధన్యము పాదధూళి సోకిన శిల ఎంతో ధన్యము వారధిని నిలిపిన సాగర జలమెంతో ధన్యము రామ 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 ఎన్న రామ చిలుక ధన్యము రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము మధురాతి మధురము రెండక్షరాల మంత్రము సత్య ధర్మశాంతి ఏ రాముని అవతారము మధురాతి మధురము రెండక్షరాల మంత్రము సత్య ధర్మ శాంతియే రాముని అవతారము రామ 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 ఎన్న రామ చిలుక ధన్యము రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము రామకార్యము చేపట్టిన భక్తులెంతో ధన్యము రామనామము స్మరిస్తున్న మనమెంతో ధన్యము రామకార్యము చేబట్టిన భక్తులెంతో ధన్యము రామనామము స్మరిస్తున్న మనమెంతో ధన్యము రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము రామ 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 ఎన్న రామ చిలుక ధన్యము రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము జై శ్రీరామ్